నేను ఇనిషియల్‌గా నీ స్ట్రగుల్స్ చూసాను గదా! నేను నిజంగా ఎక్స్‌పెక్ట్ చేయలే ఇంత పాజిటివ్ ఉంటదని. నేను సీరియస్‌గా అంటే నెగెటివ్ సైడ్స్ ఉంటాయి గదా! నువ్వు
నేను ఇప్పుడు నేను చేసే దాంట్లో చాలా కష్టంగా ఉంది. లిటరల్లీ నాకు ఎప్పుడెప్పుడు వేరే జాబ్ దొరుకుతదా? లైక్ ఎప్పుడు ఇది మానేద్దామా అని చూస్తున్నా. బట్ ఆ జాబ్ దొరికిన తర్వాత ఇది మానేద్దాం అని చెప్పి అంతే ఎంత కష్టమైనా అలానే వెళ్తున్నా.
హ్మ్. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు దర్శిని.
ఇటు చూసు.
సీరియస్‌గా అంటే నీతో పోడ్కాస్టే ప్లాన్ చేయొచ్చు గట్టిగా.
<chuckles> బట్ కానీ ఏదైనా గాని అది నిజం. ఉన్నదైతే నిజం అది.
అదే. అదే. సీరియస్‌గా అంటే స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళకి, లేకపోతే వచ్చే వాళ్ళకి నీ మాటలు కొంచెం ఇన్‌స్పైర్డ్‌గానే ఉన్నాయి లిటరల్‌గా.
<chuckles> అవునా?
ఆ!
ఏదో అట్‌లీస్ట్ మన ఒకళ్ళు ఇదయ్యారంటే లైక్ నా ఇన్ఫర్మేషన్ ఇంకొకళ్ళకి వర్క్ అవుతుందంటే ఎవరికైనా హ్యాపీయే కదా!
అవునవును. నేను మెయిన్‌గా నేనిక్కడుండే స్టూడెంట్స్‌కి అందుకే కాల్స్ చేసి మాట్లాడడం గూడా రీజన్ అదే.
అంతే. ఓకే. ఈ లైక్ అబ్రాడ్ ఎళ్ళిపోతున్నాను. అలా తిరగాలి, ఇలా తిరగాలి, ఇలా సంపాదించాలా ఆ థాట్‌తో రాకుండా ఫస్ట్ ఏదైనా ఫస్ట్ కష్టపడాలి అనే థాట్‌తో రా అయిపోతది.
హ్మ్. హ్మ్.
లేదా కెరియర్‌లో నిలబడాలి అని థాట్‌తో రా అయిపోతది. నువ్వు గట్టిగా ఏది పట్టుకున్నా అయిపోతది.
హ్మ్.
నువ్వు ఒకటి ఓకే. ఇది అవ్వాలి అని నువ్వు స్టిక్ అవ్వడానికి పక్కా అవుతది.
హ్మ్.
అంతే.
గ్రేట్ నిజంగా.
ఇంకా <chuckles> ఇంకా అంతకు మించయితే నా దగ్గర వర్డ్స్ అయితే లేదు.
<chuckles>
ఈజీగా చెప్పాలన్నా, పెట్టాలన్నా ఇంకిదే. ఇది ఓకే. వాళ్ళు తీసుకొని ఓకే. పాజిటివ్ అమ్మా అనుకుంటే ఓకే.
ఏదో నాకైతే పాజిటివ్ అనే అనిపించింది నువ్వు చెప్పేదైతే.
That's it.
Anyhow <chuckles> thank you.
ఆ!
Thank you so much.
ఆ!
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు.
పర్లేదు.
<chuckles> Yeah!
పర్లేదు. Okay. Okay.
Yeah! Thank you Darshini.
Thank you. Bye bye.
Bye. So, అది ఫ్రెండ్స్, తను రియాలిటీ చెప్పింది. తనకి పాజిటివ్ అనిపించింది. ఇంకొంతమందికి నెగెటివ్ అనిపించింది. అసలు మీకేమనిపించింది అనేది మీరు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నేను స్టూడెంట్స్‌ని అడగడమో, లేకపోతే నాకు తెలిసింది చెప్పడమో నేను చేస్తాను. ఇలా మీకు అప్ టు డేట్ ఏదైనా ఉన్నా కానీ మీకు reality, facts and truths everything అన్నీ మీకు చెప్తాను. Thank you for watching the video. కుదిరితే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Naveen from NNC Talks.